వాట్సాప్ గ్రూప్లో ఫోటోలు డిలీట్ చేశారని కోపంతో ఇద్దరు వ్యక్తులను కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేసిన ఘటనను ఛేదించి నిందితులను అరెస్ట్ చేసిన కడ్తాల్ పోలీసులు. శంషాబాద్ డీసీపీ నారాయణరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ కడ్తాల్ మండలం గోవిందాయపల్లికి చెందిన శేషగిరి శివ, గుండమోని శివ ఇద్దరు మంచి స్నేహితులు. అదే గ్రామానికి చెందిన రవికుమార్ తన పుట్టినరోజును ఘనంగా నిర్వహించుకుని సంబంధిత ఫోటోలను గ్రామానికి సంబంధించిన వాట్సాప్ గ్రూపులో పెట్టడంతో గమనించిన శేషగిరి శివ, గుండమునేని గుండమోని శివలు ఫోటోలను గ్రూప్ నుండి తొలగించడంతో తనకు అవమానం జరిగిందని కక్ష పెంచుకున్న రవికుమార్ ఎలాగైనా అంతమొందించాలని తన స్నేహితులైన మరికొంతమందిని కలుపుకొని మృతి చెందిన ఇద్దరిని తన ఇన్నోవా కారులో కిడ్నాప్ చేసి తాను ఉంటున్నటువంటి విల్లాలోకి తీసుకుని వెళ్లి కత్తితో దారుణంగా పొడిచి చంపేశారు. శేషగిరి శివ తమ్ముడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేసి నిందితులను అరెస్ట్ చేశారు. వీరి నుండి హత్యకు ఉపయోగించినటువంటి కత్తిని, సెల్ ఫోన్లను, ఒక ఇన్నోవా కారును కూడా స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు.
Twelve A M to one A M మధ్యలో ఒక డబుల్ మర్డర్ కేసు జరగడం జరిగింది. కడ్తాల్ విలేజ్, ఇది ఫార్చ్యూన్ బటర్ఫ్లై సిటీలో లేఅవుట్లో ఉండే ఒక విల్లాలో ఈ డబుల్ మర్డర్ జరిగిందని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో దాంతో ఇమీడియట్గా కడ్తాల్ సిఐ గారు అండ్ ఏసీపీ షాద్ నగర్ అక్కడికి రష్ అవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆ క్రైమ్ సీన్ అంతా చూసిన తర్వాత ఆ డిసీజ్డ్ ఇద్దరిని మనము ఆ, గుండుబోయిన శివ అండ్ శేషు గారి శివ వీళ్ళిద్దరు కూడా అక్కడ ఆ, చనిపోయి ఉన్నారు విక్టిమ్స్. సో దీంతో డీటెయిల్స్లోకి వెళ్తే మనం వీళ్ళందరూ కూడా ఈ గుండుబోయిన శివ అండ్ శేషు గారి శివ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వీళ్ళు గోవిందాయపల్లి గ్రామస్తులు, ఇది కడ్తాల్ మండలంలో. సో అదే గ్రామానికి చెందిన జల్కం రవి అని ఒక అతను ఉన్నాడు, ఇతను ఏ వన్. అండ్ పల్లె నాగరాజు గౌడ్ ఇతను ఏ టూ, ఇతను ఆమంగల్ ఉంది. సో ఆ విధంగానే K Raju, J Vijay and T Jagadish, V Dasu Shekhar and N Praveen, ఇటు ప్రవీణ్ వీళ్ళందరూ కూడా ఆ, దీంతో ఒక ఏడు మంది మనకు అక్యూజ్డ్ ఉన్నారు. దీంతో మనము డీటెయిల్స్లోకి వెళ్తే ఈ గుండుబోయిన శివ అండ్ శేషు గారి శివ వీళ్ళిద్దరూ ప్లస్ జల్కం రవి అనేవాళ్ళు ఈ గోవిందాయపల్లి గ్రామస్తులు. వీళ్ళకు ఒక కామన్గా ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, గోవిందాయపల్లి గ్రామ పంచాయత్ వాట్సాప్ గ్రూప్ అని ఉంది. సో ఆ వాట్సాప్ గ్రూప్లో ఈ జల్కం రవి అనే అతను జూన్ నాలుగో తేదీన తన పుట్టినరోజును ఆ, జరుపుకొని గ్రామంలో, అదే కాకుండా అక్కడ ఆ విల్లాలో ఫార్చ్యూన్ బటర్ఫ్లై సిటీలో ఉండే విల్లాలో రెండు చోట్ల కూడా అతను బర్త్డే పార్టీ జరుపుకొని ఈ వాట్సాప్ గ్రూప్లో ఇతను ఫొటోస్ పోస్ట్ చేయడం జరిగింది. అది పెద్ద ఎత్తున హ్యూజ్ నెంబర్లో పోస్ట్ చేయడం జరిగింది. సో దాన్ని అడ్మిన్గా వ్యవహరిస్తున్న ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో, శేషు గారి శివ ఎవరైతే ఉన్నారో అతను ఇది ఇన్ని ఫొటోస్ మీరు గ్రూప్లో వేయడం వల్ల ఇది జామ్ అవుతుంది అని చెప్పి ఈ ఫొటోస్ అన్ని అతను డిలీట్ చేయడం జరిగింది. డిలీట్ జల్కం రవి అతనితో ఆర్గ్యూ చేయడం జరిగింది. నేను చేసిన ఫొటోస్ అన్ని కూడా నువ్వు డిలీట్ చేస్తున్నావు, అంతకుముందు కూడా నేను ఏదైనా విలేజ్లో కొన్ని మంచి పనులు చేసి ఫొటోస్ పెడితే అవి కూడా నువ్వు డిలీట్ చేస్తున్నావు, అదే కాకుండా వాటితో అబ్యూజివ్ కామెంట్స్ కూడా పెడుతున్నావు అని చెప్పి, అంటే నేను నేను చేస్తాను, నువ్వు ఇట్లా మొత్తం గ్రూప్ని అంతా జామ్ చేస్తున్నావు అని చెప్పేసి, ఇంకా వీలైతే నేను గ్రూప్లో నుంచి నేను ఎగ్జిట్ కూడా చేస్తానని చెప్పేసి గ్రూప్లో నుంచి గోవిందాయపల్లి గ్రామ పంచాయతీ వాట్సాప్ గ్రూప్లో నుంచి ఎగ్జిట్ కూడా చేస్తాడు. చేసిన తర్వాత ఈ జల్కం రవి దాని కొద్దిగా ఆగ్రహం అయిపోయి దాంతో అతనితో ఆర్గ్యుమెంట్ పెట్టుకొని ఫోన్లో ఆ రోజు మా ఐదో తేదీన నైట్ నీ కథ చెప్తాను, నువ్వు ఎక్కడున్నావు అంటే ఇతను మనకు చూస్తే గాయత్రి నగర్ లో మనకు అంటే ఈ మీర్పేట ఏరియా గాయత్రి నగర్లో ఉన్నానని చెప్తాడు. సో అప్పుడు ఈ ఆరు మంది అక్యూజ్డ్ జల్కం రవి, నాగరాజు, రాజు, విజయ్, జగదీష్ అండ్ ప్రవీణ్ వీళ్ళు ఆరు మంది కూడా ఒక ఇన్నోవా క్రిస్టా కడ్తాల నుంచి వీళ్ళు తీసుకొని ఈ గాయత్రి నగర్కి వెళ్ళడం జరుగుతుంది. గాయత్రి నగర్లో ఈ శారద వైన్ షాప్ దగ్గర వీళ్ళు అక్కడ ఎవరైతే మృతులు ఇద్దరు కూడా గుండుబోయిన శివ అండ్ శేషు గారి శివ అక్కడే ఉంటారు వైన్ షాప్ దగ్గర. సో వీళ్ళిద్దరిని కూడా వాళ్ళు బలవంతంగా కారులో ఎక్కించుకొని వాళ్ళను కడ్తాల్లోని ఫార్చ్యూన్ బటర్ఫ్లై సిటీలో ఉండే ఒక విల్లా ఏదైతే దీంతో ఏ వన్ అక్కడ దాన్ని రెంట్కు తీసుకోవడం జరిగింది ఒక వన్ ఇయర్ బ్యాక్. ఆ విల్లాలోనే అతను ఉండడం జరిగింది. సో అక్కడికి వచ్చి వాళ్ళతో మీరు ఎందుకు ఇట్లా నన్ను వాట్సాప్ గ్రూప్లోంచి నా ఫొటోస్ డిలీట్ చేస్తున్నాను, నన్ను కూడా ఎగ్జిట్ ఇచ్చారనేసి అక్కడ ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు ఇతను నేను చేస్తాను, నువ్వు ఇట్లా జామ్ చేస్తున్నావు పైగా అని చెప్పేసి ఉంది. తర్వాత వీరు మాట వినట్లేదని చెప్పేసి ఈ డిసీజ్డ్ టూను ఎవరైతే శేషు గారి శివను ఒక బెడ్రూమ్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఈ జల్కం రవి అండ్ పల్లె నాగరాజు గౌడ్ వీళ్ళిద్దరూ ఇంకా ఈ రాజు విజయ్ వీళ్ళు ఒక బెడ్రూమ్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఆర్గ్యుమెంట్ అయినప్పుడు ఈ నాగరాజు అనే అతని దగ్గర ఒక కత్తి మనం మీరు కూడా అక్కడ చూడొచ్చు. సో దాంతో అతన్ని మల్టిపుల్ స్టాబ్స్ చేయడం జరిగింది. నెక్ మీద, ఈ థ్రాట్లో ప్లస్ చెస్ట్ మీద ఏరియాలో ఇమీడియట్గా అతను అక్కడ అక్కడ అక్కడికక్కడే ఈ శేషు గారు శివ అనే అతను పడిపోయి చనిపోవడం జరిగింది. సిమిలర్గా గుండుబోయిన శివ అనే అతను అది చూసి అతని అరుపులో అందు చూసి ఇతను కూడా ఇంట్లో నుంచి పారిపోయేదానికి ట్రై చేస్తాడు. బట్ కానీ లోపల నుంచి బోల్ట్ అంతా వేయడము ప్లస్ ఒక ఏడు మంది అక్కడ ఉండడం వల్ల అతను కూడా పోలేకపోతాడు.